నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
వరంగల్ కాంగ్రెస్లో ఉక్కపోత పెరుగుతోందా? ముఖ్య నేతలు రెండు వర్గాలుగా విడిపోయి సై అంటే సై అంటూ ఉండడంతో కేడర్ ఉక్కిరిబిక్కిరవుతోందా? వ్యవహారం వేడెక్కి వార్నింగ్స్ ఇచ్చుకునేదాకా వెళ్ళిందా? ఎవరా లీడర్లు? వాళ్ల మధ్య యుద్ధం పార్టీని ఎటువైపు తీసుకెళ్తుంది?
నేను ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా ఎన్నికై కూడా పార్టీ మారినప్పుడు రాజీనామా చేశా. నువ్వు ఒక గుర్తు మీద గెలిచి మరో పార్టీలోకి మారావు. దమ్ముంటే ఆ పదవికి రాజీనామా చేసి మళ్లీ గెలువు. ఇక్కడ మేమున్నంతకాలం ఎవ్వరికి అన్యాయం జరగనివ్వం. మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి చేసిన ఈ వ్యాఖ్యలపై ఇప్పుడు వరంగల్ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ హాట్ డిబేట్ జరుగుతోంది. ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్యకు కొండా దంపతులకు మధ్య పొలిటికల్ వార్ ముదురుతున్న టైంలో కొండా మురళి అన్న ఈ మాటలు కాకరేపుతున్నాయి. ఇద్దరూ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా సమన్వయం మాత్రం కరవైందట. ఓవైపు మురళి మీసం మెలేస్తుండగా మరోవైపు సారయ్య చాప కింద నీరులా వ్యవహారం చక్కబెట్టేస్తున్నారట. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రత్యర్థులుగా ఉండి పరస్పరం కత్తులు దూసుకున్న నాయకులు ఇప్పుడు ఒకే పార్టీలో ఉన్నా మనసులు మాత్రం కలవటం లేదట. దీంతో వరంగల్ తూర్పు నియోజకవర్గం కాంగ్రెస్ రాజకీయం యమా హాట్గా మారుతోందంటున్నారు పరిశీలకులు. కార్యకర్తలు సైతం కొండా వర్గం వర్సెస్ సారయ్య వర్గంగా మారిపోయారట. కొండా సురేఖ చాలా రోజులుగా వరంగల్ తూర్పు నియోజకవర్గాన్ని వదిలిపెట్టకుండా రాజకీయం చేశారు. గత అసెంబ్లీ ఎన్నికల టైంలో పరకాల నుంచి పోటీ చేయమని చెప్పినా పట్టుబట్టి తూర్పు టికెట్ సాధించారు సురేఖ. కేబినెట్ బెర్త్ కూడా దక్కడంతో సహజంగానే నియోజకవర్గంలో కొండా దంపతుల ప్రాబల్యం పెరిగింది. నియోజకవర్గంలో పొలిటికల్ ఈక్వేషన్స్ మారుతున్న టైంలో 2 నెలల క్రితం బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి చేరారు ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య. ఆయన రాకను కొండా దంపతులు వ్యతిరేకించినప్పటికీ ఏఐసీసీ పెద్దల సూచనతో సర్దుకోక తప్పలేదు. ఇక అప్పట్నుంచి వరంగల్ తూర్పు నియోజకవర్గ కాంగ్రెస్లో వర్గపోరు పెరుగుతూ వస్తోంది. స్థానికంగా కొండా దంపతుల ఆధిపత్యాన్ని వ్యతిరేకిస్తున్న ఎర్రబెల్లి స్వర్ణ, బసవరాజ్ సారయ్య ఒక గ్రూపుగా మారి చాప కింద నీరులా రాజకీయం చేస్తున్నట్టుగా సమాచారం. కేడర్తో పాటు వరంగల్ కార్పొరేటర్స్ కూడా రెండు వర్గాలుగా చీలిపోయారట. కొందరు కార్పొరేటర్లు సారయ్య వర్గంలో కొనసాగుతుండగా మరికొందరు కొండా వర్గంలో ఉన్నారు. పార్టీ కార్యక్రమాలను సైతం విడివిడిగా నిర్వహిస్తున్నాయి రెండు గ్రూపులు. కాంగ్రెస్ పార్టీలో చేరాక సారయ్య కొన్నాళ్లు నిశ్శబ్దంగా ఉన్నా ఈ నెల 15 నుంచి కార్యకర్తలతో మమేకమవుతూ ప్రతి కార్యక్రమానికి హాజరవుతున్నారట. వరంగల్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ, ఎమ్మెల్సీ సారయ్య ఒక్కటై స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
ఖిలా వరంగల్ కోటలో జరిగిన వేడుకల్లో ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కలిశారు. అటు ఈ నెల 20న వరంగల్ ఎంజీఎం కూడల్లో జరిగిన రాజీవ్ గాంధీ జయంతి కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు హాజరయ్యారు. స్థానిక ఎమ్మెల్యే మంత్రి సురేఖ ఆ ప్రోగ్రాంకి దూరంగా ఉన్నారు. కానీ సారయ్య, స్వర్ణ, పశ్చిమ ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి హాజరవడం కొండా వర్గానికి రుచించలేదట. అలాగే 3 రోజుల కిందట గోపాలస్వామి గుడి రోడ్లో చిరు వ్యాపారుల డబ్బాలను గ్రేటర్ వరంగల్ సిబ్బంది తొలగించారు. దీని వెనక సారయ్య ఉన్నారని ప్రచారం జరగడంతో మాజీ ఎమ్మెల్సీ మురళి వాళ్లను పరామర్శించొచ్చారు. అదే సమయంలో సారయ్యపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఇలా కొండ, బసవరాజు మధ్య ఏర్పడిన విభేదాలు ఎక్కడికి దారితీస్తాయో అన్న ఆందోళన పెరుగుతోందట వరంగల్ తూర్పు కాంగ్రెస్ కేడర్లో.